అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలను వినడానికి దేవుడు కృప చూపాడు గనక అద్భుతమైన దేవుని యొక్క మాటలను ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం కొద్ది నిమిషాల్లో. మరి ఈ దినము తన సజీవులమైన రెక్కల క్రింద భద్రపరిచి బలపరిచి తన కొరకు నిలబెట్టిన దేవా దేవునికే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే కలుగునుగాక. మరి ఈ ఉదయకాల సమయంలో ఆ, రెండో తిమోతిలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆ ఒకటో వచనం నుంచి కొన్ని విషయాలు చూడగలిగితే, అంత్యకాల దినాలలో జరిగే ప్రతి భయంకరమైన పరిస్థితి గురించి ఆ అపోస్తలుడైన పౌలు తన ప్రియ కుమారుడైన మరి తిమోతి గారికి రాస్తూ ఆ కొన్ని విషయాలు సెలవిస్తున్నాడు. అందులో రెండో వచనం నుంచి కొన్ని విషయాలు చూద్దాం. ఆ మనుష్యులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు అని ఇలా చాలా సంగతులు ఉన్నాయి. మనం ఈరోజు స్వార్థ ప్రియుల గురించి చూద్దాం. బైబిల్ గ్రంథంలో చాలా స్వార్థపరులు లేదా బైబిల్ గ్రంథంలో నుంచి చాలా స్వార్థ పరులైన మనుషుల గురించి మనం చూస్తున్నాం. అలాగే సొసైటీలో కూడా మనము అటువంటి స్వార్థ ప్రియుల గురించి మనం చూస్తున్నాం, వింటున్నాం. కనుక ప్రతి ఒక్కరం కూడా మనము ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి అద్భుతమైన కృపను అనుగ్రహించాడు, అద్భుతమైన ప్రేమను అనుగ్రహించాడు, అద్భుతమైన వాత్సల్యతను అనుగ్రహించాడు, చక్కటి వాతావరణాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చాడు. కనుక మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని విలువైన విషయాలు నేర్చుకునే ప్రయత్నం మనందరం కూడా చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడు మనకి అద్భుతమైన సంకల్పం చొప్పున ఆయన నడిపించుకుంటూ మనల్ని నడిపిస్తున్నాడు. కనుక అదే మాదిరిగా మనం కూడా ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని విలువైన విషయాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనము ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి. ప్రస్తుతానికి మాది ఏజెన్సీ మన్య ప్రాంతం. ఆ యొక్క మన్య ప్రాంతంలో మేము ఈ విధంగా మరి పరిచర్య చేయడం జరుగుతుంది. ఇది మా పరిచర్య ప్రాంతాలు. కనుక ప్రతి ఒక్కరం కూడా ఆ దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేద్దాం, అనేకమైన మేలులను అద్భుతాలను పొందుకునే ప్రయత్నం చేద్దాం. కనుక ఈ లైవ్లో మరి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని విలువైన విషయాలు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు చాలాసార్లు చాలా మటుకు అన్ని మనల్ని దేవుడు తన కృప కృప ద్వారా తన యొక్క ప్రేమ ద్వారా మనల్ని రక్షించుకున్నాడు. కనుక నిజమే, నేటి దినాల్లో ఎక్కడ చూసినా స్వార్థం, ఎక్కడ చూసినా భయంకరమైన స్వార్థం, తల్లికి తండ్రికి మధ్య స్వార్థం, లేదా పిల్లలకి తల్లిదండ్రులకు మధ్య స్వార్థం, లేదా భార్యాభర్తల మధ్య స్వార్థం, లేదా అన్నదమ్ముల మధ్య స్వార్థం, ఇలా అనేకమైన స్వార్థాల గుండా మనం వెళ్తున్నాం.
అనేకమైన స్వార్థాలు నేటి దినాల్లో పెరిగిపోవడం బట్టి ఏమైపోయిందంటే, ఈ స్వార్థం అనేది ఎప్పటి నుంచి అయితే పెరుగుకుంటూ వచ్చిందో అప్పటి నుంచి నిజమైన ప్రేమ, నిజమైన ఆప్యాయత, నిజమైన ఆ యొక్క స్నేహం అనేది రోజు రోజుకి దిగజారిపోయింది. కనుక ఈ సమయంలో ఆలోచన చేయండి, నిజమైన ప్రేమ కొరకు ప్రాకులాడండి, నిజమైన స్నేహం కొరకు ప్రాకులాడండి. నిజంగానే స్వార్థం అనేది భయంకరమైన ఒక రోగం. అటువంటి స్వార్థం కలిగి ఒక మనిషి ఎప్పుడైతే బ్రతకడానికి స్టార్ట్ చేస్తాడో ఆ మనిషిలో భయంకరమైన జబ్బు అనేది స్టార్ట్ అవుతుంది. ఆధ్యాత్మిక ఆ విషయాల్లో వాడు బలహీనంగా ఉంటాడు, శారీరకమైన విషయాల్లో కూడా చాలా బలహీనంగా ఉంటాడు. కనుక ఎవరిని ప్రేమించలేడు, ఎవరిని ఆదరించలేడు. వాళ్ళు ఉండే ఆ భయంకరమైన ఆ వ్యాధుల్లో లేదా భయంకరమైన ఆ విషయాల్లో ఒక విషయం ఆలోచన చేయగలిగితే ఆయనతో ఎవరు ఉండడానికి కూడా ఇష్టపడరు. కనుక మన జీవితంలో కూడా స్వార్థం కలిగిన స్వార్థపూరితమైన ఆ బ్రతుకు ఉందేమో ఒకసారి ఆలోచన చేద్దాం. స్వార్థము లేని బ్రతుకును దేవుని కొరకు జీవిస్తూ దేవుని కొరకు నిలబడే ప్రయత్నం చేద్దాం. స్వార్థం అనేది మన జీవితంలో ఉండకున్నట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. స్వార్థపరుల్లో నిజమా నిజంగానే మనుషుల్ని దూరం చేసుకుంటారు, స్వార్థపరులు కుటుంబీకులను దూరం చేసుకుంటారు, స్వార్థపరులు మన బంధువులను, మిత్రుల్ని, స్నేహితులను కూడా దూరం చేసుకుంటారు. కనుక అటువంటి స్వార్థం కలిగిన వారు దేవుని రాజ్యానికి కూడా పాత్రులు కారు. కనుక మనము అందరం కూడా పాత్రులుగా అవ్వాలి అంటే స్వార్థాన్ని విడిచిపెట్టాలి. మనది స్వార్థము లేని జీవితంగా ఉండాలి. మంచి ప్రేమ ఐక్యతతో బ్రతుకుదాం. అలాంటి దీవెన, అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమెన్. Praise Lord.